Welcome to RP7 TV. ఈరోజు బసవ అకాడమీ ఫౌండర్ బసవరాజు గారు మనతో ఉన్నారు. నాడి వైద్యం గురించి ఈయనకంటే ఎవరు బాగా చెప్పలేరు. ఎందుకంటే ఇక్కడే కాదు, విదేశాలలో కూడా ఈయనకి శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ తోని చాలా మంది అనారోగ్యాన్ని దూరం చేసుకుంటున్నారు. వారి ఇంట్లో వారి అంతటా వారే సొంతంగా వైద్యం చేసుకుంటున్నారు. వారితో ఈరోజు మనం ఉన్నాము. కొన్ని కొన్ని ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్తో మనం పెద్ద పెద్ద రోగాలను ఎలా క్యూర్ చేసుకుంటాం అనేది ఆయననే అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ట్రాఫిక్ లో చాలా మంది ట్రావెల్ చేసిన తర్వాత I rashes వస్తున్నాయి అని చెప్పేసి, లేదా ఇచ్చింగ్ అని, లేదా కుచ్చుకుంటూ ఉంటుంది అని అంటారు. దానిపైన ఏమైనా రెమెడీ ఉందా సార్ మన దాంట్లో?
ఐలో పస్ వచ్చేది అట్లా.
పస్ రావడము అండ్ ఇన్ఫెక్షన్ టైప్లో వచ్చేసి ర్యాషెస్ రావడం, అంటే దురదలేస్తుంది అని నన్ను అంటున్నారు.
So eyes is correlated to the liver. So లివర్లో ఏమైనా ఎనర్జీ వేరియేషన్ అయితే అది ఐస్లో అవుతుంది. So this is the liver joint.
Okay.
Okay, this is the eye joint. Okay, so ఈ లివర్ జాయింట్కి స్కై బ్లూ కలర్ వేయండి.
ఓకే.
సో జస్ట్ లివర్ జాయింట్కి స్కై బ్లూ కలర్. మళ్ళీ ఈ పైన middle joint is eyes. You can just put the orange colour.
Okay. Okay.
రోజు ఒక 4-5 అవర్ వేసుకుంటే విత్ ఇన్ 1 వీక్ నార్మల్ అయిపోతుంది.
Blue and orange colour daily 4 to 5 times,
Yes, 4 to 5 hours.
4 to 5 hours.
ఇప్పుడు వేసాను కదా, 4 అవర్స్ 5 అవర్స్ అయిన తర్వాత తుడిచేయాలి.
ఏంటి ఇంత ఈజీయా?
అవును,
అసలు ఒక మెడిసిన్ లేదు, ఏమీ లేదు. అండ్ ఇలాంటి డూస్ అండ్ do NATS ఏమైనా ఉంటాయా సార్ మనకి ఇలా ఇందులో?
కలర్ థెరపీ ఏం లేదు, it works అంతే.
Colour థెరపీలో it works. How many days we can see that result?
Result you can see within 3 days
3 days. ఎంత బాగుంది కదండి ఈ రెమెడీ. ఇప్పటి నుంచి మీరు ఈ రెమెడీని ఫాలో అయిపోండి. అండ్ ఇంకొకటి, చాలా మంది మనకి వ్యూవర్స్ ఏమంటున్నారంటే ఇయర్ దురద రావడము, లేదా ఇయర్ పెయిన్ రావడము, అండ్ సీజన్స్ చేంజ్ అవుతుంటుంటే కూడా పస్ ఎక్కువ రావడము, అండ్ చిన్నపిల్లలలో ఇది చాలా ఎక్కువ చూస్తున్నామని అని అంటున్నారు. దానిపైన ఏమైనా రెమెడీ ఇస్తారా మా వ్యూవర్స్కి?
definitely. So this black కలర్ని, this ear reflex, ఇక్కడ వేయండి ఒకటి డైలీ వేసి.
Okay.
ప్లస్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది, దీన్ని K3 అంటాం.
Okay.
K3 acupuncture point అంటే గూగుల్లో కొడితే వస్తుంది. 20 to 30 times press చేయాలి.
Every day or else
everyday కాదు, weekly 2 times, 2 times 2 weeks చేస్తే చాలు, వాళ్ళకి మళ్ళీ ఇయర్ పస్ ఊజింగ్ అవ్వదు.
weekly 2 times. Pus రాదు ఏ ఏజ్ వాళ్ళకైనా. ఏజ్
ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది వర్క్ అవుతుంది.
చూసారు కదండి వ్యూస్, ఒక మెడిసిన్ లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే K3 పాయింట్ని weekly twice 20 to 30 times press చేసేస్తే మీకు ఇయర్ ప్రాబ్లమ్స్ అనేది ఉండదు మీకు. అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే మన వ్యూవర్స్ అడుగుతున్నారు, ఐ సైట్ ఇంప్రూవ్ అవ్వడానికి మన ఈ థెరపీస్లో ఏదైనా ఉందా రెమెడీ?
ఉంది.
సో చాలా పిల్లలకి ఐసైట్ ఎందుకు వస్తుందంటే ఫిజికల్ మూమెంటం ఉండదు. Liver controls eyes. లివర్కి ఎనర్జీ వచ్చేటప్పటికి చలన. మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో అంత లివర్ ఎనర్జీ ఉంటుంది, ఐకి ఎనర్జీ ఉంటుంది, ఐసైట్ రాదు. మీరు పల్లెటూరులో ఏదైనా గవర్నమెంట్ స్కూల్కి పోయి చూడండి, ఒక్కరికి ఐసైట్ ఉండదు. అదే కాన్వెంట్ పోయి చూడండి, ఒక minimum 20% students are wearing the glass.
ఇంతింత దొడ్డు దొడ్డు గ్లాసెస్ మరీ వేసేసుకుంటారు ఎవరైనా కానీ.
Yes, ఎందుకు అంటే it's because they don't have physical momentum.
Okay,
So చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఫస్ట్ ఫిజికల్ మూమెంటం ఉండాలి. సెకండ్, లివర్ని ఎన్హాన్స్ చేయాలంటే ఈ పాయింట్ ప్రెస్ చేయాలి. Weekly 2 times, 2 to 3 weeks, 20 to 30 times press చేయాలి దీన్ని.
2 to 3 weeks. Okay, చూసారు కదా సార్, చూసారు కదా వ్యూవర్స్, ఇక్కడ ఈ పాయింట్ వచ్చేసి
Okay, లివర్ రిఫ్లెక్స్ పాయింట్ ప్రెస్ చేయాలి. Plus both the 4 fingers middle జాయింట్కి orange colour వేయాలి. One day orange colour, next day sky blue colour.
Orange colour. అలా ఆల్టర్నేట్గా ఎన్ని డేస్ అంటారు సార్?
1, 1.5 month, even 2 months. Every వీక్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
దాని తర్వాత ఓకే, క్యూర్ ఎవ్రీ వీక్కి site.
You can see the improvement.
Okay, మన సార్ గారు చెప్పారు కదండి, ఇప్పుడు ఒక రెమెడీ, ఆ రెమెడీని కరెక్ట్గా ఫాలో అయ్యి అది ఇంప్రూవ్మెంట్ అయ్యిందా లేదా అనేది మీ ఒపీనియన్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సార్, మా వ్యూవర్స్ వచ్చేసి గురక కోసం కూడా అడుగుతున్నారు సార్, ఎక్కువ సౌండ్ రావడం అని చెప్పేసి పడుకున్న అండ్ నిద్ర కూడా సరిగ్గా వెళ్ళకుండా కూడా గురక కొట్టేస్తూ ఉంటారు కదా చాలా మంది, దానికి.
Very simple. ఎవరికైనా గురక ఉందంటే dark blue colour right hand small ఫింగర్కి first జాయింట్కి వేయండి ఇట్లా
Okay,
dark blue colour. Last 2 months back LIC agent మీటింగ్కి నన్ను పిలిచారు. పోతే అక్కడ 500 మెంబర్స్ ఉన్నారు. నేనెవరో వాళ్ళకి తెలీదు. నన్ను పిలిచారు స్పీకర్గా, హెల్త్ గురించి మాట్లాడండి సార్. అక్కడ ఒక ఆయన హెడ్ వచ్చి నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. బసవరాజ్ ఎవరో తెలియదు నాకు 1 వీక్ ముందర. 1 week back I seen one Facebook video. మీకేమైనా గురక బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటే, స్నోరింగ్ ఇది ఉంటే ఇక్కడ డార్క్ బ్లూ ఏమని. ఆయన బ్రదర్కి ప్రాబ్లం ఉందని వేశాడు. Since 5 years he sleeping with machine because of sleep apnea.
okay
ఈ డార్క్ బ్లూ వేసిన తర్వాత విత్ ఇన్ 2 డేస్లో గురక లేదు, మిషన్ లేదు.
ఓకే, great కదండి.
Okay, this are one feedback I want to share.
Okay,
ఎవరికైనా గురక ఉంటే డార్క్ బ్లూ వేయండి, విత్ ఇన్ 1 వీక్లో 90% రిజల్ట్ ఉంటుంది.
Zero cost. మీ దగ్గర స్కెచ్ పెన్లు ఉంటే చాలు, ఆటోమేటిక్గా మీరు క్యూర్ చేసేసుకోవచ్చు. అలా చెప్తున్నారు మన సార్. అవన్నీ మీరు ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ రివ్యూని ఇవ్వండి. సార్, చాలా మందికి డిస్క్ ప్రాబ్లం అని చెప్పేసి అని నన్ను అంటున్నారు. ఉమెన్లో ఎక్కువ చూస్తున్నాం ఇది ప్రాబ్లమ్.
వాళ్ళు వెరీ సింపుల్. ఎవరెవరికి నెక్ పెయిన్ ఉందో, this is the neck reflex. దీన్ని బాగా మసాజ్ చేయండి.
ఓకే
మసాజ్ చేసిన తర్వాత one day sky blue, next day purple colour, ఇట్లా కలర్ వేయండి. ఫస్ట్ మసాజ్ చేయాలి, ప్రెజర్ ఇవ్వాలి. అక్యుప్రెజర్ అయిన తర్వాత sky blue one day, next day purple వేస్తే వాళ్ళకి కంప్లీట్ క్లియర్ అవుతుంది.
ఓకే, ఎన్ని డేస్ సార్ ఇది? ఇలా With in a week, వారం రోజుల్లో తగ్గిపోతుందండి.
It will clear within a week.
ఎన్నో సర్జరీస్కి అలా నీ మెడిసిన్స్ అని యూజ్ చేస్తూ ఉంటారు, అయినా మాకు తగ్గట్లేదు అని అంటారు. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఏంటనేది మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ సార్, చాలా మందికి కాళ్ళు క్రాక్స్ వస్తాయి కదా సార్, దానికి ఏమైనా రెమెడీ ఉందా సార్?
ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది LU7 అని.
ఓకే
ఎట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టుకుంటే ఇది ఈ పాయింట్.
ఓకే
దీన్ని క్లాక్ వైజ్ మసాజ్ చేయాలి.
ఓకే,
ఓకే, వారానికి 2 times 2 or 3 weeks చేస్తే క్లియర్ అయిపోతుంది.
టోటల్ ప్రాబ్లమ్ సాల్వ్డ్ వాళ్ళకి క్రాక్స్.
లెగ్స్లో క్రాక్ ఉండవు, వేరే ప్రాబ్లం గురించి చెప్తున్నా.
లేదు లేదు లేదు.
లెగ్స్ క్రాక్స్ ఉండవు.
ఓకే, అండ్ ఇంకొకటి,
this point పేరంటే LU7 acupuncture point అంటే గూగుల్లో దొరుకుతుంది.
ఓకే. అండ్ నవే డేస్ చాలా మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, అందరు క్విక్గా ఇలా అయిపోవాలనేసి ఈనో తాగేస్తారు కదా, అది దానికోసం ఏమైనా రెమెడీ?
జస్ట్ ఇన్న బదులుగా గ్రీన్ కలర్ వేస్తే, డార్క్ గ్రీన్ కలర్ వేస్తే ఈ రిఫ్లెక్స్ పాయింట్కి your gastric will come down within 10-15 minutes.
Okay, 10-15 minutes. ఎప్పుడు ప్రాబ్లం ఉన్నా just green pen utilizer.
Acidity ఉంటే స్కై బ్లూ, గ్యాస్ట్రిక్ ఉంటే గ్రీన్.
Okay, sky blue and green.
ఎట్లా Differentiate చేయాలంటే, ఎసిడిటీ ఉంటే ఆకలి ఎక్కువ కాదు, అప్పుడప్పుడు లూజ్ మోషన్ అవుతుంటుంది, అప్పుడు స్కై బ్లూ. కాన్స్టిపేషన్ ఉంటే మీకు మోషన్ ఆడ్ అవుతుంది, ఆకలి ఎక్కువ అవుతుంది, తలనొప్పి వస్తుంది, అప్పుడు dark green.
Okay, dark green.